హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లుర్రు, మంచిగుర్రా? Welcome back to our channel. So ఎప్పటి నుంచో ఈ వీడియో వేద్దాం అనుకుంటున్నా. తమ్ముడైన అయితే చూసిరు కదా, ఈ రోజు అయితే నా saree collection అయితే వేద్దాం అనుకుంటున్నా. చూసిరు కదా, ఇగో అన్నీ ఇక్కడ పెట్టుకున్న sarees అన్నీ, పెళ్లి sarees కొన్ని ఉన్నాయి, పట్టు sarees కొన్ని ఉన్నాయి. సో నా అయితే షేర్ చేసుకున్నాం అనుకుంటున్నా ఈ sarees అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కూడా ఎంతో సపోర్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇలా ఐస్ క్రీమ్ కొనుక్కో గడప పక్క sarees అయితే ఇట్లా పెట్టుకున్నా, ఇవన్నీ ఉన్నాయి. అబ్బో ఇంకో ఇవన్నీ sarees ఇప్పుడైతే చూపిస్తా, చూసేదని నవ్వుకోకుర్రి ఫ్రెండ్స్, ఓకేనా. ఇవైతే ఓన్లీ పట్టు సారీసే, ఇంకా డైలీ వేర్ sarees ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే ఇంకా అవి వేరున్నాయి, ఓన్లీ పట్టు సారీసే. ఫస్ట్ అయితే నా పెళ్లి సారీ చూపిస్తా. సో ఇదేనండి నా పెళ్లి సారీ, ఎట్లుందో చెప్పుర్రి. ఇట్లా ఉంటుంది సారీ అయితే మొత్తం. ఒక్క నాలుగైదు సార్లు కట్టుకున్నా అంతే, పోగులు అయితే మొత్తం వెళ్ళినాయి. అప్పట్లో అందరూ ఇంకా మంచి మంచిగా తీసుకున్నారు, కానీ నేనైతే ఇగో ఇది తీసుకున్నా. ఎట్లుందో చెప్పుర్రి ఫ్రెండ్స్. క్లాత్ అయితే మంచిగా మెత్తగా ఉంది, రెండు విధాలుగా వచ్చింది అసలు. ఇంకో కొంగ అయితే ఇది, దీని కొంగ వచ్చేసి ఇది అన్నట్టు సింపుల్గా వచ్చింది, కానీ మంచిగా ఉంది సారీ అయితే, కంఫర్ట్ ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్ కట్టి కట్టుకోపోయినా అని ఇంకా దీని మీదకి అయితే మంచిగా ఉంటుంది అన్నట్టు. బ్లౌజ్ అయితే ఇది పెళ్లి సారీ బ్లౌజ్ బట్టి ఆయనకైతే ప్యాచ్ చేయించుకున్నా, ఇట్లా డిజైన్ వేయించుకున్నా. ఎందుకంటే ఆ మగ్గం వర్క్స్ నేనైతే వేయించుకోలేదు అప్పట్లో. అందరు నా మ్యారేజ్ అయినప్పుడు కూడా మగ్గం వర్క్స్ ఉన్నాయి, వేయించుకున్నారు. కానీ నేనైతే ఇగో సింపుల్గా ఇట్లా డిజైన్ ప్యాచ్ చేయించుకున్నా. కానీ నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఈ సారీ అయితే బాగుంది, దీని మీదకి ఇంకేమన్నా మ్యాచింగ్ తీసుకొని అయితే వేరే ఏదైనా బ్లౌజ్ తీసుకొని అయితే వేసుకుందాం అనుకుంటున్నా. దీని బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ పెట్టుకొని సింపుల్ అయితే కుట్టించుకున్నా. నాకు తెలిసి ఇప్పుడు ఇటువంటి ఎవరు తీసుకుంటలేరు నేను అనుకుంటున్నా. కానీ పెళ్ళి sarees అంటే ఎల్లోనే, ఎల్లో కలరే అట్రాక్షన్ ఉంటుంది. ఇంకా రిసెప్షన్ శారీ చూపిస్తా. సో ఇది రిసెప్షన్ శారీ నాది, పాత మోడలు ఇదైతే, ఇంక మరీ పాత మోడల్. ఇట్లా మొత్తం ఇట్లా పూసలు వచ్చినాయి చూసారు కదా, వర్క్ అంతా ఇట్లా పూసలతో నచ్చింది, మొత్తం ఇట్లా నచ్చింది చీర. కానీ షైనింగ్ ఉంది మొత్తం చీరనైతే, షైనింగ్ కలరు. అంటే నైట్ టైం ఫంక్షన్లకైతే సూపర్ కనబడుతుంది, మంచిగా లైట్ వెయిట్ మంచిగా ఉంది అన్నట్టు. కానీ క్లాత్ వచ్చేసరికి కొంచెం గరుకు గరుకు ఉంది, మంట మండుతుంది. సమ్మర్లో అయితే కొంచెం కష్టమే, ఏమైనా పెద్ద ఫంక్షన్స్ అయితే అట్లా కట్టుకోవాలి. ఇదైతే రిసెప్షన్ శారీ నాది, రిసెప్షన్ శారీ ఇదైతే.
మంచిగా వచ్చింది మొత్తం ఫుల్ వరకు. దీన్ని అయితే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే కట్టుకున్నా, అయినా కానీ ఇంకా ఇవేవి కూడా పోలేవు, టోన్స్ ఇట్లా ఇప్పటికి కూడా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు అయితే తక్కువ, ఇప్పుడైతే ఇటువంటి ఎవరు తీసుకుంటారు, అయితే పాత మోడలే. ఇది కొంగు సరే కదా. దీని మీద బ్లౌజ్ అయితే సింపుల్గానే కుట్టించుకున్నా, అన్నీ హాఫ్ హ్యాండ్సే పెట్టుకున్నా, ఇట్లా ప్యాచ్ చేయించుకున్నా, ఇట్లా సింపుల్గా అయితే ఇట్లుంది డిజైన్. ఇది దీని మీద కూడా ఏమన్నా వేరే బ్లౌజ్ మ్యాచింగ్ ఉంటే వేసుకుంటా. ఇవి హ్యాండ్స్కి ఇట్లా అయితే సింపుల్గా కుట్టించుకున్నా అన్నట్టు. నిజం చెప్పాలంటే నాకు ఇప్పటికీ కూడా ఒక్క మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా లేదు, తీసుకోవాలి. మంచిగా ఉందా ఫ్రెండ్స్? ఏ సారీ నచ్చిందో అయితే కామెంట్ చేయర్రి. వీడియో చూసేవాళ్ళు ఇలా ఏ సారీ నచ్చిందో అయితే కామెంట్ చేయర్రి. ఆల్మోస్ట్ పెళ్లి saree, reception saree same colour ఉంటాయి, కానీ నాకెందుకో ఈ కలర్ నచ్చింది అందుకే తీసుకున్నా. ఇవన్నీ మడత పెట్టాలి, పక్కకిస్తున్నా అనుకోకుర్రి, మర్చేత్తా. ఇది కొనుక్కున్నప్పుడు మంచిగా colour, bright colour, pure blue colour ఉంది, తిక్కుగా తిక్కు బ్లూ కలరు, ఇదంతా పింక్ కలర్ మస్తుంది. కానీ ఒక్కటేసారి మొత్తం వాటర్లకి తీసేసరికి కలర్ మొత్తం పోయింది. ఈ చీర కట్టుకోవాలంటే నాకైతే భయం అవుతుంది, ఎందుకంటే పిండినప్పుడల్లా కలర్ పోతుంది, ఫుల్ కలర్ పోతుంది. అందుకే ఇక ఇవన్నీ పక్కకు పడేసిన. కానీ ఫుల్ హెవీ ఉంది ఈ చీర. ఇదైతే నా పెళ్లి పరిచయం చేసినప్పటి సారీ అన్నట్టు. బ్లూ అండ్ నాకు బ్లూ కలర్ అంటే ఎక్కువ ఇష్టము, అందుకోసమే తీసుకున్నా. దీనికైతే ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చింది, మొత్తం ఇట్లా మిర్రర్ వచ్చింది, బార్డర్ ఇది కింద బార్డరు ఇట్లా మిర్రర్ వచ్చింది. ఇదైతే కొంగు, కొంగు మొత్తం చీర మొత్తం ఇట్లానే, చీర మొత్తం ఇట్లా నచ్చింది, మిర్రర్ వర్క్ లాగా ఇట్లా వచ్చి ప్లై పైన మొత్తం ప్లేన్ వచ్చింది.
తాపెట్టు గిరి తాపెట్టు.
ఇదైతే కిందికి ఫ్లవర్స్ ఇట్లా వచ్చింది. చూస్తే ఇట్లుంది అని చీరనైతే మస్తు బరువు ఉంది, కానీ కలర్ అయితే నాకు బ్లూ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి తీసుకున్నా. ఒక్క ఫోటో కూడా నాది ఆల్బమ్ లేయలేరు ఈ సారీ పైది. నా పెళ్ళి ఆల్బమ్ కూడా ఎవరన్నా చూపెట్టమని కామెంట్ చేస్తే ఖచ్చితంగా చూపిస్తా. ఇట్లా కుట్టించుకున్నా అన్నట్టు. ఇది ఈ సారీ పైన బ్లౌజ్ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ సారీ అన్నట్టు. ఇదైతే నాకు మోస్ట్ మెమొరబుల్ అన్నట్టు. ఇది పింక్, కలర్ అయితే షైనింగ్ ఉంది మంచిగా. ఏదైనా ఫంక్షన్కి అయితే మంచి లుక్ ఉంటుంది. చూస్తే నాకైతే కొనుక్కునేటప్పుడు నచ్చలేదు, కానీ కట్టుకుంటే లుక్ మంచిగా ఉంది. కొనుక్కుంటే ఎందుకు ఇది తీసుకున్నావు, ఇది ఏం మంచిగా ఉందని మా వాళ్ళందరూ తిట్టిర్రు. ఇదైతే నా ప్రెగ్నెన్సీ టైంలో నైన్ మంత్స్ అప్పుడు కట్టుకున్నా, మా చిన్నోడు బొత్తలు ఉన్నప్పుడు. ఈ సారీ నాకైతే బాగా నచ్చింది అన్నట్టు. లుక్ అయితే కలర్ అయితే బాగుంది. సో వచ్చినాక సో sarees ఎక్కువ లేవని చెప్పి కొనుక్కున్నా అన్నట్టు. పెళ్ళప్పుడు కొనుక్కున్నా అంటే నేను మళ్ళీ అసలు సారీసే కొనుక్కోలేదు. సో ఇదైతే ప్రెగ్నెంట్ టైంలో కట్టుకున్నా అన్నట్టు. శారీ బాగా నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా ఉంటా అన్నట్టు మొత్తం బార్డరు వైలెట్ కలర్ వచ్చి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది. ఇది మొత్తం శారీ. దీనిపైన బ్లౌజ్ బ్లౌజ్ అయితే ఇది ఇట్లా కుట్టించుకున్నా అన్నట్టు. మొత్తం శారీదే వేయించు, కొంచెం శారీది అయితే ఇట్లా ట్రెండింగ్ బ్లౌజ్లు అన్నీ ఇట్లానే ఉన్నాయి కదా, సో ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా శారీది వేయించి అయితే కుట్టించుకున్నా సింపుల్గా. ఏమనుకోకూడదు ఫ్రెండ్స్, పక్కకి ఎత్తుందని తర్వాత నేను మడత పెట్టుకుంటా, ఇప్పుడు అన్నీ మడత పెట్టుకుంటే లేట్ అవుతుంది. ఇగో ఇది ఇది పట్టు శారీ, అప్పట్లో ట్రెండింగ్ sarees అన్నట్టు ఇవి. ఇది నాది కాదు, మా సిస్టర్ది. మా అక్క టూ టైమ్స్ ఏమో కట్టుకుంది. తర్వాత నా మ్యారేజ్ అప్పుడు ఈ చీర నాకు ఇచ్చింది అన్నట్టు. అంటే మ్యారేజ్ ఎంగేజ్మెంట్ అప్పుడు ఫస్ట్ మనము అత్తమ్మ వాళ్ళు పెట్టక ముందు కట్టుకుంటాం కదా శారీ. సో అప్పుడైతే నేను ఇది కట్టుకున్నా పట్టు శారీ. వీలైతే నేను సైడ్కి ఫొటోస్ వేస్తా, ఇట్లా ఉంటుంది అన్నట్టు. కలర్ కాంబినేషన్ మంచిగా ఉంది, నాకైతే మెత్తగా ఉంది. సో లుక్ కూడా మంచిగా ఇచ్చింది అన్నట్టు. బార్డర్ అయితే చిన్నగా వచ్చింది, ఇట్లా ఉంటుంది అన్నట్టు శారీ. అంటే పాత మోడలే ఇది, పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది, కానీ మెత్త ఉంది చీరనైతే. అట్లా ఇటువంటి తక్కువ చీరలు సరే కదా. ఇదైతే ఈ సా ఎంగేజ్మెంట్ అప్పుడు కట్టుకున్న శారీ అన్నట్టు. బ్లౌజ్ మా సిస్టర్ కుట్టించుకుంది కాబట్టి ఇంకా అదే బార్డర్ది అట్లా వేయించుకొని అయితే కుట్టించుకుంది, నేను కూడా అదే వేసుకున్నా అన్నట్టు. చిలకపచ్చ కలర్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది కదా. నెక్స్ట్ అయితే ఈ శారీ నాకు ఎక్కువ ఇష్టము. మంచిగా ఎటు కడితే అటే ఉంటుంది, అసలు ఎటు కూడా చీర ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. ఇదైతే నేను బతుకమ్మ బతుకమ్మ పండుగ అప్పుడు అయితే కొనుక్కున్నా, మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పుడు. నేనైతే sarees అయితే ఎక్కువ కట్టుకోను, ఇప్పుడు వీడియోస్ వల్ల కట్టుకుంటున్నాను, అసలు చీరలే కట్టుకోను నేను, ఏమన్నా ఫంక్షన్స్ అయితే తప్ప. సో ఇది ఇదైతే బార్డరు, ఇంకో ఇది కొంగు, ఇది కొంగు
చూస్తా మంచిదా.
సరే కదా ఫ్రెండ్స్. ఇదైతే చీర మొత్తం ఇట్లా ఉంటుంది అన్నట్టు ఉంటుంది.
ఇది బార్డర్ అయితే పెద్దగా వచ్చింది అన్నట్టు సారీ. సారీ దీని మీ బ్లౌజ్ అయితే నేను మొన్న మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికైనా అని చెప్పినా కదా, అక్కడికి నేను కొత్త బ్లౌజ్ ఇచ్చిన అన్నట్టు వేరే కుట్టించుకుంటా అని. సో అక్కడనే ఉంది. దీని బ్లౌజ్ అయితే మంచిగా ఉంది, కానీ ఎప్పుడన్నా వేసుకున్నప్పుడు చూపిస్తా, ఓకేనా? ఇంట్లో ఏ చీర మంచిగా ఉందో కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? అసలు మెయిన్ చీరనే మర్చిపోయినా. ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ అన్నట్టు. ఇది పెళ్లి శారీని ఇది కొంచెం సేమ్ అన్నట్టు, కలర్ వేరు కానీ ఎంగేజ్మెంట్ శారీ. అప్పట్లో అందరు ఎక్కువ ఇటువంటివే తీసుకున్నారు. మా సైడ్ అయితే ఎంగేజ్మెంట్ అంటే గ్రీన్ కలరే, మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చి ఇట్లా బార్డర్ వచ్చింది చీర మొత్తం. దీని కొంగు అయితే ఇట్లా ఉంటుంది మొత్తం. ఇదైతే ఎంగేజ్మెంట్ శారీ. దీని బ్లౌజ్ అయితే ఇంకో ఇట్లా ప్యాచ్ చేయించుకున్న గోల్డ్ కలర్ది ఇట్లా సింపుల్గా అయితే కుట్టించుకున్నా. ఈ చీరలకు ఏమన్నా కొత్తగా ఏమన్నా ట్రై చేయొచ్చా బ్లౌజులు అయితే చెప్పుర్రి, సెట్ అవుతాయా ఏమన్నా ఇప్పుడు తీసుకుంటే. ఇది కాటన్ చీర. కాటన్ sarees నాకైతే ఎక్కువ ఇష్టం, ఎందుకంటే నేను పక్క ఉన్నా కాబట్టి కాటన్ sarees అయితే బాగుంటాయని నా ఉద్దేశం. చీర కాటన్ శారీ బాగుంది శారీ అయితే. ఇది మొత్తం ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇదైతే అంచు కింద బార్డర్ శారీ అయితే ఇట్లా ఉంటుంది మొత్తం. ఇది కూడా పెళ్ళప్పుడే కొన్నారు. పెళ్ళప్పుడు ఎక్కువ sarees అయితే కొనలే, ఒక ఫైవ్ కొన్నారు అంతే. ఎందుకంటే కట్టుకోము కదా ఎందుకు అని చెప్పి ఏమైనా ఫంక్షన్స్ అయితే నేను కొనుక్కుంటా అప్పుడప్పుడు. ఇక ఎప్పటికప్పుడు మోడల్స్ చేంజ్ అయిన కొద్దీ మనకు కూడా పాతవి కట్టుకోవాలనిపించదు కదా అట్లా. అయితే ఈ శారీ చూసే ఉంటారు, నేను ఆల్రెడీ వీడియోస్లలో అయితే కట్టుకున్నా వైలెట్ కలర్. ఇది కూడా నేను వట్టేనే కొనుక్కున్న. పింక్ కలర్ శారీ చూపెట్టినా నేను ఇంతకుముందు, ఆ పింక్ను ఇది రెండు sarees అయితే ఒక్కటేసారి కొనుక్కున్నా. ఇదైతే కొంగు మొత్తం గ్రీన్ కలర్ వచ్చింది. కొంగు వైలెట్ను గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది చీరనైతే.
అంటే తమ్ముడా
బార్డర్ అయితే పెద్ద బార్డర్ పెద్ద ఉంటేనే చీరనైతే లుక్ మంచిగా ఉంటుంది. సో ఇదైతే బార్డరు, చీర అయితే ఇట్లా ఉంటుంది మొత్తం కలర్ కాంబినేషన్ ఈ చీర.
వద్దుమా? అయ్యో ఇయ్యరా.
ఇది ఫ్రెండ్స్ బార్డర్ వేసి పిచ్ అయితే ఆ సింపుల్గా వేయించుకున్నా, త్రీ బై పాయింట్ వేయించుకొని.
సరే అయితే అయితే ఎక్కువ లేదు ఫ్రెండ్స్, మీకు ఉన్నాయి అయితే చూపిస్తున్నా. ఇగో ఇదైతే gold colour combination, gold and pink combination saree.
నువ్వు ఇంకా వేయద్దు.
నాకు ఎప్పుడు నేను నాకు లేదని చెప్పి అయితే తీసుకున్నా. ఇదైతే మా పట్నం అప్పుడు, అంటే మల్లన్న పట్నాలు ఉంటాయి కదా, సో అప్పుడు అమ్మ వాళ్ళు ఓడి బియ్యం పోస్తారు అన్నట్టు. ఇక అందుకని అమ్మ వాళ్ళు ఓడి బియ్యం కోసం అని కొన్నారు.
దుల్లు దుల్లు.
Gold and pink colour combination చూసిరు కదా. దీని బార్డర్ అయితే ఇంకో ఇట్లా ఉంటుంది మొత్తం, ఈ ఫ్లవర్ వచ్చి ఇట్లా బార్డర్ ఉంటుంది అన్నట్టు, గోల్డ్ అండ్ పింక్ కలర్ బాగుంది కదా. ఇదైతే నేను వీడియోస్లలో అయితే ఎక్కువ కట్టుకోలేదు.
నమ శివాయ
దీని బ్లౌజ్ అయితే ఇట్లా ఉంటుంది.
నమ శివాయ
దీనికి బోటెడ్ బోటెడ్ నెక్ కుట్టించుకున్నాను. ఇగో ఈ చీర ఇదైతే నేను ఒక్కసారి కూడా కట్టుకోలేను అసలు. ఇంతకుముందు చూపెట్టిన కదా పింక్, ఈ ఈ వైలెట్ కలర్ చీర, ఇగో ఇది, ఇవి మూడు ఒకటేసారి తీసుకున్నా. అయితే ఈ చీర గురించి అయితే పెద్ద మ్యాటర్ ఉంది. ఈ చీర మంచిగా కనబడ్డాయి షాప్లో చూసేసరికి బాగుందని చెప్పి కొనుక్కున్నా, ఈ కలర్ లేదని. కానీ ఏమైందంటే నేను దీని బ్లౌజ్ అస్సలు చూసుకోలేదు, ఒక చీర ఒకటే తీసుకున్నా, బ్లౌజ్ అయితే నేను చూడలేదు. తీరా నేను డైరెక్ట్ మిషన్కి ఇచ్చేసిన కుట్టుమని. మా చిన్నోడు ట్వంటీ ఫస్ట్ తర్వాత కొత్త సారీ కావాలంటే ఇది తీసుకున్నా. బ్లౌజ్ని సడన్గా వేసుకునేసరికి మొత్తం బ్లౌజే వేరొచ్చింది, సారీ ఒకటైంది, బ్లౌజ్ ఒకటైంది. ఆ ఒక్క రోజు ఒక కొంచెం కట్టుకున్నా అంతే, అట్లా ఉంటుంది. ఇక అప్పటి నుంచి ఇక బ్లౌజ్ చూడడం స్టార్ట్ చేసిన చీరల ఒక ఓన్లీ చీర కాకుండా చూసిరు కదా, ఇక బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. దీని బార్డర్ అయితే దీని బార్డర్ ఏమో ఇట్లుంది. ఈ బార్డర్కి ఈ బ్లౌజ్కి ఈ చీరకైతే అసలు సంబంధమే లేదు. అందుకే ఒక్కటేసారి కట్టుకున్నా ఈ చీరనైతే నేను. ఇక దీని ఈ గ్రీన్ కలర్ బార్డర్లా ఏమన్నా బ్లౌజ్ తీసుకొని అయితే కట్టుకుందాం అనుకుంటున్నా. సారీ నాకు ఈ కలర్ లేదని చూస్తే లైట్గా కనబడుతుంది కలరు, చూస్తే మంచిగా లేనియే కట్టుకుంటే మంచిగా ఉంటాయి అని నేను అనుకుంటున్నా అంతే. ఓ చూసిరు కదా, ఇగో ఈ చీరనైతే ఇట్లా ఉంటుంది మొత్తం. ఈ కలర్ బ్లౌజ్ తీసుకొని అయితే కట్టుకుందాం అనుకుంటున్నా. పట్టు sarees collection అయితే ఇంతే. ఈ చీర ఇవన్నీ చీరలలో ఏ చీర మంచిగా ఉందో అయితే కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకుర్రి. నాకున్నాయి అయితే ఇవే, నాకున్నాయి మీకు చూపెట్టిన అంతే ఫ్రెండ్స్. వీడియోనైతే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకుర్రి, ఓకేనా? Thank you for watching, bye.